రాజకీయ నాయకుల మౌఖిక ఆదేశాల ప్రకారం సివిల్ సర్వీస్ అధికారులు పనిచేయవచ్చా అనేది ప్రశ్న. అంటే నార్మల్గా ఏ డైరెక్షన్స్ అయినా ఉన్నతాధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ రిటర్న్ అంటే వ్రాతపూర్వకంగా ఆదేశాలు ఇస్తే వాటిని అమలు చేయాల్సిన బాధ్యత సివిల్ సర్వీస్ అధికారుల మీద ఉంటుంది అని చెప్పి వాళ్ళకు ఉన్నటువంటి రూల్స్లో కూడా పేర్కొంది. అయితే కొన్నిసార్లు మరి మౌఖిక ఆదేశాల మీద పనిచేయాల్సి ఉంటుంది, అలా చేయవచ్చా? అయితే ఈ విషయం సుప్రీంకోర్టులో ఒక ఎనభై మంది పైగా సివిల్ సర్వీస్ అధికారులు ఒక కేసు వేసి మన పరిపాలనలో కొన్ని సంస్కరణలు తీసుకురావాలి. కారణం ఏంటంటే రాజకీయ నాయకులు ఉన్నతాధికారులు ఒత్తిడుల వల్ల కొన్నిసార్లు సివిల్ సర్వీస్ అధికారులు సర్వీసు వారి యొక్క కెరీరు దెబ్బతింటుంది. అంటే వారి పెట్టే ఒత్తిళ్ళు వలన వీళ్ళు కొన్ని పనులు చేసిన తర్వాత దానికి జవాబుదారీతనం ఎవరిది, అకౌంటబిలిటీ ఎవరిది అనేది ప్రశ్న వస్తుంది. కాబట్టి ఎవరైనా ఉన్నతాధికారులు కానీ రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు అంటే అర్థం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ ఏమైనా ఆదేశాలు ఇవ్వగలిగే పరిస్థితిలో ఉండి చట్ట ప్రకారం ఇచ్చినప్పుడు అవి ఓరల్గా ఇస్తే సమస్యలు వస్తాయి. కాబట్టి ఇలాంటి కొన్ని రిటర్న్ డైరెక్షన్స్ ఇవ్వాలి అని చెప్పి కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఇంకా కొన్ని సంస్కరణలు కూడా వారు కోరుకోవటం జరిగింది. అందులో ఇది ఒక సంస్కరణ. సుప్రీంకోర్టు ఏం అబ్జర్వ్ చేసిందంటే సివిల్ సర్వీస్ అధికారుల్లో నైతిక విలువలు కొన్నిసార్లు తగ్గినాయి అంటే దానికి కారణం రాజకీయ నాయకుల ప్రభావం, వాళ్ళ జోక్యం. అందుకోసం అని చెప్పి ఖచ్చితంగా జవాబుదారీతనం ఉండాలంటే డైరెక్షన్స్ ఏమి ఇచ్చినా కూడా వ్రాతపూర్వకంగా ఉండాలి, రిటర్న్గా ఉండాలి. ఒకవేళ ఎమర్జెన్సీలో చేయాల్సి వస్తే ఎక్సెప్షనల్ సర్కమ్స్టాన్సెస్లో ఆ పని ఓరల్గా ఆదేశాలు ఇచ్చినప్పటికీ, మౌఖిక ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఇమ్మీడియట్గా సివిల్ సర్వీస్ అధికారి ఎవరైతే అలాంటి ఆది ఆదేశాలు రిసీవ్ చేసుకున్నాడో ఆయన వాళ్ళని అడగాలి, ఉన్నతాధికారులను కానీ మంత్రులు కానీ, మాకు రిటర్న్ డైరెక్షన్స్ కూడా ఇవ్వండి అని త్వరలో, అంటే ఇమ్మీడియట్గా కాకపోయినా ఆ పని చేసి అట్లాంటి రిటర్న్ డైరెక్షన్ కన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి. అలా ఇవ్వటం ఆ ఉన్నతాధికారులు లేకపోతే ఎవరైతే డైరెక్షన్స్ ఇచ్చారో వారి యొక్క డ్యూటీ అని చెప్పి సుప్రీంకోర్టు ఈ టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యం అనే ఒక కేసులో ఈ పరిపాలనా సంస్కరణలకు సంబంధించినటువంటి ఇచ్చిన ఒక ముఖ్యమైనటువంటి ఆదేశం. ఎందుకు ఇలా అంటే పౌరులకి పరిపాలన గురించి తెలుసుకోవాల్సిన తెలుసుకో హక్కు తెలుసుకునే హక్కు వారికి ఉంది. కాబట్టి సమాచార హక్కు చట్టం కింద కూడా రికార్డుల అవైలబిలిటీ ఉండాలి.
దేని ఆదేశాల ప్రకారం మీరు ఒక సివిల్ సర్వీస్ అధికారి ఆ పని చేశాడు అంటే పలానా ఇన్స్ట్రక్షన్, పలానా రికార్డ్ అని చెప్పగలిగే పరిస్థితి ఉండాలి. కాబట్టి రికార్డులు లేకపోతే, డాక్యుమెంట్లు లేకపోతే సమాచార హక్కు చట్టానికి ఆన్సర్ ఇచ్చే పరిస్థితి అధికారుల దగ్గర ఉండదు. కాబట్టి సమాచార హక్కు చట్టం పరిధిలోకి ఇవన్నీ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా రిటర్న్ డైరెక్షన్స్ ఇవ్వాలి, అప్పుడు మాత్రమే వీరు పనిచేయాలి అనేది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక డైరెక్షన్.